Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సమయం రోజు రోజుకి దగ్గర పడుతుంది. ఇక ప్రచారం అనేది మహా ఉంటే ఇంకా రెండు రోజులు. సో ఈ నేపథ్యంలో అసలు ఆ ప్రచారంలో ఎలా ఉంది ఆ పార్టీ పరిస్థితి, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి మరి ఈ ఎన్నికల్లో విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే అంశాలన్నీ కూడా మనతో చర్చించడానికి టీడీపీ జాతీయ నాయకులైనటువంటి ru Reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం ru Reddy గారు.
నమస్కారం.
రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నాను, మీరు బాగుండారా?
బాగున్నా సార్. సో ఇంకా ఎన్నికలకి ఎంతో దూరం లేదు, గట్టిగా మాట్లాడితే గంటల వ్యవధిలోనే ఉంది. సో ఎట్లా జరుగుతుంది మీ ఎన్నికల ప్రచారం?
నభూతో నా భవిష్యత్తుగా జరుగుతాం. ఈ రాక్షస పాలనని, ఈ అరాచక పాలనని, దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని బై బై చెప్పడానికి, శాశ్వతంగా జైల్లో పెట్టడానికి ప్రజలు సిద్ధమైనారు. ఎందుచేతంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా అట్టడుగు స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఏ స్థాయి వ్యక్తి అయినా సరే జగన్ చేత బాధింపబడ్డ వ్యక్తే, బాధితుడే, ఏ వర్గమైనా కానివ్వండి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినాడు ప్రతి మీటింగులోనూ ప్రతి ప్రచారంలోనూ కూడా, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, వర్గం చూడడం, వర్ణం చూడడం, చిన్నోడు చూడడం, పెద్దోడు చూడడం, పొట్టోడు చూడడం, పొడుగోడు చూడడం అని చెప్పి ఒక ఒక దంపుడు ప్రసంగాలు చాలా చేసినాడు. సో అవన్నీ చూడకుండానే ఆ కులం చూడలే, మతం చూడలే, వర్గం చూడలే, వర్ణం చూడలే, పొట్టు పొడుగులు చూడకుండా ప్రతి ఒక్క వ్యక్తిని బాధించాడు కదండి తన సైకో విధానంతో. ఈ సైకో విధానాన్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీనే కదా. అతని సైకో విధానాన్ని చూపించింది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ. అతని విధానం ఏంటి, దాని చేతనే రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఓటర్ మహాశయుల్ని శిరస్సు వంచి నమస్కరించి, మీరు మోసపోవద్దండి, అతను రుద్దుతున్నాడు, ముద్దులు పెడుతున్నాడు, భుజాలు రాస్తా ఉన్నాడు, ఒక్క ఛాన్స్ అని చెప్తా ఉన్నాడు, మోసపోకండి, మిమ్మల్ని అందరినీ మోసం చేస్తాడు, మిమ్మల్ని అన్ని విధాల ఇబ్బంది పెడతాడు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి చేస్తాడు, నమ్మద్దని చెప్పి అంత పెద్ద ఆయన కూడా అతని వయసుని అతని అనుభవాన్ని పక్కన పెట్టుకొని ఈ ఓటర్ మహాశయులకి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి శిరస్సు వంచి కూడా నమస్కరిస్తే వారు ఆ యొక్క కపట ప్రేమని, జగన్మోహన్ రెడ్డి చేసిన కపట ప్రేమను నమ్మి ఒక్క ఛాన్స్ అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అదే అధికారం ఇస్తే, అధికారం రాగానే జగన్మోహన్ రెడ్డి యొక్క వికృత చేష్టలు మనం అందరం చూడడం జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడడం జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రతి విషయాన్ని తెలియపరచడంలో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సఫలీకృతమయ్యారు. దాని చేతనే ప్రతి బాధితుడు కూడా ఈరోజు ఓపికతో ఐదు సంవత్సరాలు వాళ్ళు జరిగిన అన్యాయం ఎంత దుర్మార్గం అంటే అండి, ఈ భారత రాజ్యాంగం, ఈ భారతదేశం ప్రతి పౌరుడికి రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఫండమెంటల్ రైట్స్ని కూడా హరింపజేశారంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన ఎంత హీనంగా ఉందో, ఎంత దారుణంగా జరిగిందో అనేది మనం అందరం కళ్ళతో చూసాం.
ఒక్క నిమిషం, మీరు అట్లా
సగటు సగటు మనిషి కూడా ఈరోజు మాట్లాడలేని పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉందా లేదా? దానికోసమే కూటమిగా మేము ఏర్పడిన తర్వాత ప్రచారానికి పోతుంటే ప్రజల నుంచి వస్తున్న ఆదరణ కానివ్వండి, వారు మా కోసం వేచి చూస్తున్న సమయం కానివ్వండి, ఒక నాయకుడు ఏం చెప్తాడు, ఒక నాయకుడు మాకు ఏ విధంగా భరోసా ఇస్తాడు, ఒక నాయకుడు మాకు ఏ విధంగా హామీ ఇస్తాడు, మమ్మల్ని ఏ విధంగా కాపాడతాడు, మా రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడతాడు, మమ్మల్ని ఎలా కాపాడతాడు, మా జనాలు మా భావితరాలను ఎట్లా కాపాడతాడు అని మాట కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కోసం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి కోసం కానివ్వండి, నిన్న చూసాం సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఒక రోడ్ షో చేస్తే ఆ రోడ్ షో ఎంత విజయవంతమైందనేది కూడా మనం కూడా జరిగింది. గతంలో ప్రధానమంత్రి గారు గుంటూరులో మొట్టమొదటిసారిగా వచ్చినారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూటమిగా ఏర్పడిన తర్వాత ఒక ప్రధానమంత్రి హోదాలో ప్రధానమంత్రిగా వస్తే ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమం కూడా ఎంత నభూష నభూ నభూషత్తుగా విజయం చేకూర్చిందో మనందరం చూసాం. నిన్న రోడ్ షోలో కూడా చూసారంటే ఇంకెంతకు మించిన ఉదాహరణ ఇంకేమైనా కావాలనా?
ఓ ప్రక్కనేమో మీరు మీకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారని ఓకే బాగానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి అరాచకం, ఫండమెంటల్ రైట్స్ కోల్పోయి ఇవన్నీ చెప్తున్నారు. రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు నగదుని డైరెక్ట్గా పబ్లిక్ అకౌంట్లు వేసి పేద బడుగు బలహీన వర్గాలందరినీ మేము ఆదుకున్నామని చెప్పేసి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటే, మీరేమో వాళ్ళందరినీ వాళ్ళ పొట్టగొట్టారు, వాళ్ళ హక్కుల్ని హరించారని చెప్పేసి ఎట్లా అంటారు?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జోబీలోంచి కానీ జగన్మోహన్ రెడ్డి ఖజానాలోంచి కానీ మీరు అన్న డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టినాడా? బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీరు ఏమైనా లబ్ధి పొందినారేమో చెప్పి దానివల్ల మీరు జగన్మోహన్ రెడ్డికి మీరు ఏమైనా ఒత్తాసు పలుకుతున్నారేమో కానీ ఐదు కోట్ల మంది ప్రజల దగ్గరికి వెళ్ళి ఇదే కెమెరాని ఇదే మైక్ని పెట్టి అయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర లబ్ధి పొందినావా, జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు బాధింపబడ్డావా అని మీరు వారిని అడగండి.
ఎవరు ఖర్చు పెట్టరు అట్లా.
మేము రాజకీయంగా మాకు ఎవరి ఎటువంటి వ్యక్తిగత కక్షలు లేవు. మేము ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారే అంటున్నాం కానీ ఆయనలాగా వాడు వీడు లేదా ముసలోడు ముతుకోడు లేదా నీ అమ్మ మొగుడు ఇలా రకరకాల మాటలు మేము ఏ రోజున భాష ఉపయోగించినామా? మరి ఆ రోజు మాట్లాడి ఆ రోజు అన్ని మాటలు మాట్లాడలేని గొంతుకు ఈ రోజు ఒక క్రిమినల్ని, ఒక దుర్మార్గుడిని, ఒక దుర్మార్గ పాలన చేస్తున్న వ్యక్తిని మాట్లాడుతుంటే ఎందుకు గొంతులు లేస్తా ఉన్నాయండి మీకు? ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ. ప్రజలకు అన్యాయం జరిగిందా లేదా? సాక్షాత్ మీ మీడియా మీద అన్యాయం జరిగిందా లేదా? ఇదే కెమెరా పట్టుకుని ఇదే మీడియా పెట్టుకుని గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని మీరు ప్రశ్నించగలిగారా? మీకు ఆ ఫ్రీడమ్ ఉందా?
ఎందుకు చెప్తాను ఇప్పుడు ఒక నిమిషం.
మీరు దయచేసి చెప్పగలగండి.
మీరు మాట అడిగారు ఏంటి?
ఎందుకంటే మీలాంటి చదువుకున్న వ్యక్తులు, ఉన్న స్థానంలో ఉండే వ్యక్తులు, మీకు బాధ్యత ఉంది, రాజకీయ పార్టీగా మాకు బాధ్యత ఉంది. మీరు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటారు, మేము కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాం. ఒక ప్రభుత్వానికి ఒక ప్రజలకి ఒక అనుసంధానంగా ఉండేది మీడియా.
అవును
ఈరోజు మీడియాకి మీకు మీకు కళ్ళెం వేశారా లేదా? మీరు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దురాగతాల్ని మీరు పబ్లిష్ చేసే ధైర్యం మీకు ఐదు సంవత్సరాల్లో ఉందా? అది చెప్పండి చాలు.
సరే, ఇప్పుడు మాటల్లో పెట్టి మీరు ఒక మాట అన్నారు నన్ను, ఏంటి మీరేమైనా లబ్ధి పొందారేమో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, అందు గురించి మీరు అలా మాట్లాడుతున్నారని.
మీరు ఎంతసేపు తెలుగుదేశం పార్టీని పాయింట్అవుట్ చేస్తున్నారు కదా సార్.
మా మీరు మీ టీడీపీలో తప్పులు ఏమి లేవా? First point. రెండు, ఇక్కడ అధికారంలో ఎవరుంటే వాళ్ళని ఖచ్చితంగా మీడియా ప్రశ్నిస్తుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతాం కాదు, ప్రభుత్వంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన ప్రశ్నిస్తాం. అదే ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఉన్నా, వాళ్ళు ఏదైనా సరే తప్పులు చేస్తే, ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా గొంతు విప్పుతాం. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అవి పబ్లిక్ అకౌంట్లో వేసింది కరెక్ట్ కాదంటారా?
ఇప్పుడు మీరు అడిగిన దానికి నేను విశదీకరణ సమాధానం చెప్తా. మీరు అన్నారు ప్రభుత్వంలో గత ప్రభుత్వాల్లో మేము ప్రశ్నిస్తామని చెప్పాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక మీడియా కానీ ఇప్పుడు వర్గాలుగా విడబెట్టినాడు కదా. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కులాలుగా మొదలెట్టినాడు, మతాలుగా మొదలెట్ మొదలెట్టినాడు, వర్గాలుగా మొదలెట్టినాడు. నువ్వు ఎల్లో మీడియా అన్నాడు, నువ్వు ఇంకొక మీడియా అని చెప్పి రకరకాలుగా మిమ్మల్ని విభజించినాడు.
అవి చెప్పండి, అవి చెప్పండి.
ఇదే ప్రభుత్వం, ఇదే ప్రభుత్వ ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వాలు వస్తూ ఉంటే మారుతూ ఉంటాయి, మనుషులు మారుతారేమో కానీ ప్రభుత్వ విధానాలు అయితే ఒకటే కదా.
అవును,
మరి ఈ ప్రభుత్వ విధానం ఒకటైనప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు సుదీర్ఘమైన ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏ రోజైనా సరే మీరు విమర్శించినా సరే ఏ రోజైనా సరే మేము కక్షదారణ ధోరణి చేసినారా? నెంబర్ వన్.
చేయలేదు.
నెంబర్ టూ, మీరు విమర్శిస్తే మేము తీసుకున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉంటే ప్రతి విషయం తెలియాలని ఏమీ లేదు. కొన్ని తెలియచ్చు, కొన్ని తెలియకపోవచ్చు, కొన్ని తప్పులు చేయొచ్చు, కొన్ని తప్పులు చేయకపోవచ్చు. మీరు ఇందాక అడిగారు తెలుగుదేశం పార్టీ మీరు తప్పు చేయలేదని. Yes, we made a mistake. మేము జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయడంలో మేము మేము విఫలమయ్యాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అతని యొక్క చర్యలు కానివ్వండి, ఆ రోజే కనుక చర్య తీసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టేదా, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఉండేవాడా? మాకు ఆ ధోరణి లేదే. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడచ్చు. ఫ్రీడమ్ ఆఫ్ the speech అనేది గౌరవ దాదా దాదాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి ఉంది. ఆ యొక్క ఆ యొక్క దాంతోనే కదా మీరు ఏదైనా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినాం. కానీ ఏ రోజు కూడా మీ మీద చర్యలు పెట్టడం కానీ, మీరు ఒక ప్రభుత్వాన్ని దూషించినా కూడా ఏ రోజైనా ప్రభుత్వం ప్రభుత్వం కానీ మీ మీద చర్య తీసుకుందా? సామాన్యుడు కానివ్వండి, మీ మీడియాలో కానివ్వండి.
అంటే ప్రభుత్వ
అంటే వినండి, సో అదైతే చేయలేదు కదా, చేసేవాళ్ళు చెప్పండి, ఒప్పుకుంటా. మీడియా సాక్ష్యం మేము చెప్తాం. మీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీడియా మీద కానీ, వ్యక్తుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ ఏమైనా దాడులు జరిగినాయా? మీడియాని ఏ రోజైనా కక్షపూరితంగా చేయడం జరిగిందా? మీడియా అనేది ఒక శివుడికి మూడో కన్ను లాంటిది. ఈ యొక్క ప్రజలకి మూడో నేత్రంతో చూపించే శక్తి ఎవరికైనా ఉందంటే అది మీడియాకే ఉంది. ఆ మీడియాని మేము ఎప్పుడు గౌరవించడం కదా. మరి జగన్మోహన్ రెడ్డి గౌరవించినారా? మరి గౌరవించలేనప్పుడు ఎందుకు ఈ మీడియా క్వశ్చన్ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. మాకు వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద మీకు లేదు, దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. రెండోది, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తున్నాడు కదా, మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారన్నారు. ఇది తప్పు మాట, దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలి. సంక్షేమ పథకాలకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. సంక్షేమ పథకాలు విధానాలు అమలు పరిచే విధానం మాత్రం తప్పు. ప్రతిసారి బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతాను అంటా ఉన్నావు. ఎక్కడి నుంచి బటన్ నొక్కుతున్నావు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు? గడిచిన ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు ఎన్ని అప్పులు చేసినాయి, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసినది? ఇది తీయండి, ఇది ఆన్ రికార్డు ఉంటుంది కదా. ఒక తెలుగుదేశం పార్టీనో లేదా ఒక ఆర్యూ రెడ్డినో విమర్శిస్తే ఇవి వచ్చేదైతే ఏమి కాదు కదా. పదకొండు లక్షల యాభై కోట్ల పైచీలకు అప్పులు చేసినాడు. ఎవరిని చేసినాడు? ఇదే మరి ఇదే ఇదే మీడియా, మీరు ఒక సంస్కారవంతులు, మీరు చదువుకున్న వ్యక్తులు ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టేసి, ప్రజా వ్యవస్థలను తాకట్టు పెట్టేసి, ప్రజా వ్యవస్థలను కూలదీసి, ఆఖరికి గవర్నర్ను కూడా బూచిగా చూపించి అప్పులు తీసుకురాలేదు జగన్మోహన్ రెడ్డి. దానికి ఏం సమాధానం చెప్తారు? ప్రజాధనాన్ని మీరు మీరు సంపదను సృష్టించాలి. ఈరోజు సంపదను కొల్లగొట్టుకుంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ ఐదు సంవత్సరాల్లో సంపదను ఎక్కడ సృష్టించాడు? ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు? ఎన్ని కట్టడాలు నువ్వు చేయగలిగావు?
అది అది ప్రశ్నించండి, తప్పులేదు, అది ప్రశ్నించండి.
అది మేము ప్రశ్నిస్తున్నాం, దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మేము దయచేసి మా ప్రశ్నని మీరు తీసుకోవాలి. మేము ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా మేము విమర్శించలేదు. విధాన పరంగానే, సిద్ధాంత పరంగానే, పాలసీ పరంగానే మేము మాట్లాడుతున్నాం కదా. దానికి మేము ఐదు సంవత్సరాలు కానీ మేము ప్రభుత్వంలో పెద్దలు పెద్దలు one two three A one A two అని చెప్పుకునే వ్యక్తులు ఏమైనా మాట్లాడగలిగాడుగా? దాడులు ఎక్కడ చేశారు మా మీద? ఈ ఐదు సంవత్సరాలు అతను అధికారం మొదలుపెట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా దాడులు చేస్తున్నాడా లేదా? దయచేసి మీరు తెలియజేయండి. మేము అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్తున్నాడా లేదా?
జరుగుతున్నాయి అవి
ఏ రోజైనా సమాధానం చెప్పావా ముఖ్యమంత్రిగా నువ్వు? నీ మంత్రిగా చెప్పినాడా? సమాధానం చెప్పకుండా ఎదురుదాడులు మా మీద చేస్తా ఉన్నారు. ఈ రోజు దేశంలో ఏ పార్టీకి లేని జరగలేని అవమానాలు కానీ, దాడులు కానీ, హింస కానీ, మారణకాండ కానీ తెలుగుదేశం పార్టీకి జరిగింది కానీ ఏ పార్టీకి కానీ జరిగినదా? ఎవరి కోసం మేము భరిస్తా ఉన్నాం? ఈ ప్రజల కోసమే కదా మేము భరిస్తా ఉన్నాం. ఈ ప్రజలు కాపాడుకోవాల్సిన బాధ్యత మా తెలుగుదేశం పార్టీ మీద ఉంది కాబట్టే ఎన్ని దాడులైనా భరించాం. చూడలేదా డీజీపీ ఆఫీసు కూతవేడి దూరం నుండి మా కేంద్ర పార్టీ కార్యాలయాన్ని ఎంత విధంగా కొల్లగొట్టారో ఈ యావత్ ప్రపంచం చూడలేదా?
చూసారులేండి.
మరి ఇవన్నీ దాడులు కాదంటారా? సామాన్యుడు ఒక పోస్ట్ పెడుతుంటే సోషల్ మీడియాలో తనకు నచ్చిన దాన్ని షేర్ చేస్తే ఆ యొక్క సామాన్యుని ఎన్ని విధాలుగా చిత్రహింసలు చేశారో చూడలేదా? ఒక అక్క చెల్లెమ్మని ఏడిపిస్తున్నాడని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఒక కుర్రవాడు ప్రశ్నిస్తే ఆ కుర్రవాడు నడి రోడ్లో పెట్టి పెట్రోల్ తగలబెట్టిన ఘనత ఎవరికుంది? వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా?
బాపట్ల జిల్లా.
Whatever like this. ఒక ముస్లిం ఒక ఫ్యామిలీని ఆస్తి కోసం నంద్యాలలో హింసిస్తే ఆ కుటుంబ కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకోలేదా? ఇస్లాంలో ఆత్మహత్య అనేది అత్యంత పాపం. మరి అట్లాంటి పాపం చర్యను కూడా ఈరోజు వాళ్ళు వాళ్ళు చేసుకున్నారంటే ఆ కుటుంబం ఎంత క్షోభ అనిపిస్తే వాళ్ళ యొక్క ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటా ఉంటారు.
సో ఇవన్నీ
ఇలాగే ప్రతి దాన్ని కూడా ఇది కేవలం ఒక ముచ్చుతొరకు మాత్రమే. అట్లాగే మా ప్రొద్దుటూరు కడప జిల్లాలో ఒక బీసీ వ్యక్తిని నడి రోడ్లో మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు అతన్ని నడి రోడ్లో నరికితే బీసీ వ్యక్తిని ఏ ప్రభుత్వం గెలిచింది? ఈ ముఖ్యమంత్రి సొంత జిల్లానే కదా. ఇవన్నీ దాడులు కాదంటారా? నేను చెప్పే కేవలం రెండు మూడు మాత్రమే, కొన్ని కోటాను కోట్లు జరిగినాయి. ప్రతి ఇచ్చాపురం బోర్డర్ నుంచి తడా బోర్డర్ వరకు కూడా ప్రతి ప్రజానికం జగన్మోహన్ రెడ్డి యొక్క బాధితుడు కాబట్టే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ ప్రశ్నిస్తాం కాబట్టే మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అది మీరు చూపిస్తున్నారు కాబట్టే ఈరోజు మీ జర్నలిజం మీద కానివ్వండి, మీ మీడియా మీద కానీ ఆంక్షలు ఉన్నాయి, నిషేధిస్తారు. ఒక నిషేధిత కాశ్మీర్ అని చెప్పి మనం చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిషేధిత కాశ్మీర్ కన్నా అధ్వానంగా ఉంది కదా అక్కడ పాలసీస్.
సిస్టమ్ అంత దారుణంగా ఉంది కదా. ఈ సిస్టమ్ను మార్చగలగాలి, ఈ దౌర్భాగ్యాన్ని మార్చగలగాలి, ఈ దుర్మార్గమైన పాలనను పాలద్రోలాలి. దానికోసమే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ఎక్కడికి పోతున్నా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారంటే ఇవన్నిటికి ఒక ఉదాహరణగా నేను మీకు తెలియజేస్తా ఉంటా.
ప్రజలకు తెలియజేస్తున్నారా ఇవన్నీ కూడా ప్రచారంలో మీరు?
తెలియదని మీరు అనుకుంటున్నా ఉంటారా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరు పనిచేశారండి?
మీరు తెలియజేస్తున్నారు.
మీరు దయచేసి చెప్పండి, దయచేసి ప్లీజ్. మీ యొక్క షాడోని తీసి బయట బయటకు రండి. మీ యొక్క ఏదైతే ఆ ముసుగు ఉందో దయచేసి బయటకు రండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో నేను అబద్ధం చెప్పండి, తీయండి చరిత్ర తీయండి.
మాకెందుకు ముసుగాల్సిన అవసరం లేదు.
ఐదు సంవత్సరాలు గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏ పార్టీ ఈ ప్రజల కోసం పనిచేసింది? ఏ పార్టీ ఈ ప్రజల కోసం తన్నులు తింది? ఏ పార్టీ ఈ ప్రజల కోసం దాడులు కానీ మానసిక హింసను కానీ భరించింది? ఏ పార్టీ ఈ ప్రజల కోసం ప్రతి క్షణం, ప్రతి క్షణం, ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు ప్రజలకి ఏ పార్టీ తెలియజేసింది? అది మీకు మీరు చెప్పండి దయచేసి. ఒక్క తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రం కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలని ఒక కోడి పిల్ల రెక్కలతో ఎట్లాగైతే తన పిల్లల్ని కాపాడుకుంటుందో ఈ ఐదు కోట్ల మంది ప్రజల్ని ఆ మహానుభావుడు రా నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడుకుంటా ఉన్నారు. అనునిత్యం ప్రజల కోసం కాపా పాటుపడతా ఉన్నాడు. ఈ ప్రజలకు ఏమైనా చేయాలి, ఈ ప్రజలకు అన్యాయం జరిగితే ముందు నిలబడేది ఆయనే, తోటా తగిలేది ఆయనకే. దానికోసమే తీయని తప్పు కూడా యాభై మూడు రోజులు కఠిన జైలు శిక్ష అనుభవించి వచ్చిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో ఎవరున్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. మేము చాలా ప్రౌడ్గా చెప్తాం, కలర్ వివరించుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఐదు సంవత్సరాలు అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కుటుంబాలను వదులుకొని ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది.
మీతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా పోరాడారు కదా,
ఖచ్చితంగా ఆయన మీద కూడా దాడులు జరగలేదా?
జరిగినాయి.
ఆయన కూడా దాడులు జరగలేదా? ఒక తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళాలంటే పాస్పోర్ట్ కావాలన్నా ఆయన ఎన్ని విధాలుగా అవమానించారు, ఆయన ఎన్ని విధాలుగా మానసిక బాధలు పెట్టారు. మీరెవరే ఆయన వ్యక్తిగత మాటలు మాట్లాడడానికి? తోలు తీసేస్తారు జనాలు. వ్యక్తిగత విమర్శలు చేస్తే తోలు తీస్తారు. రేపు జరగబోయే ఎలక్షన్స్, రేపు పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇదే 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 విధంగా హెచ్చరిక జారీ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటిది మళ్ళీ మళ్ళీ పుట్టాలన్నా, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు మళ్ళీ మళ్ళీ పుట్టాలన్నా భయపడే పరిస్థితికి రేపు మేమే పదమూడో తారీఖున ప్రజలు ఇచ్చే తీర్పే ఈ యొక్క పార్టీలకి ఒక గుణపాఠంగా జరుగుతూ ఉంటుంది. రాజకీయాల్లో వ్యవస్థలో రాజకీయ పార్టీలు ఎన్నో వస్తూ ఉంటాయి, స్వాగతించండి. మీరు మేము తీసుకున్న విమర్శని అది విమర్శ అయితే కనుక మీరు ఖండించండి, నిజం అయితే దాన్ని దాన్ని ఒప్పుకోండి. అట్లా గత కొన్ని పార్టీలు కానివ్వండి, గత ప్రభుత్వాలు కానివ్వండి, గత పార్టీ పెద్దలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఆ యొక్క అవలంబించారు. మీరు వారసత్వంతో వచ్చారు, మేము జవసత్వంతో వచ్చాం. మీది తండ్రి చాటు మీది అధికారం, మాది ప్రజల యొక్క బలంతోనూ జవసత్వాలతో మీ రాజకీయాల్లోకి వచ్చినాం. ఆ రాజకీయాలతో వచ్చిందే పవన్ కళ్యాణ్ కూడా. ఏ రోజు నేను అది అది చెప్పుకోలేదు కదా. ఆయన ఒక రెడ్ కార్పెట్ లైఫ్ను వదులుకొని ప్రజల కోసం వచ్చినాడు. మీరెవరండి దౌర్జన్యం చేయడానికి? మీరెవరండి వ్యక్తిగతమైన విమర్శలు చేయడానికి?
మీరేమైనా ఆయనను పంపించినారా? ఆయన కూడా ప్రజల కోసం పనిచేసినారు. ఆ ప్రజల కోసం పనిచేసినాడు కాబట్టే ఈరోజు ఓటు బ్యాంక్ అనేది చీలకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ఒక కూటమిగా ఏర్పడడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానీ ఈ యొక్క రాక్షస పాలన అందించ అంత వందించడానికి ముగ్గురు కలిసాం. వంద తలకాయలంటే రావణాసురుడు లాంటి ఎదుర్కొనాలంటే ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కలవాలనే ఉద్దేశంతోనే రాజకీయ కూటమిగా, రాజకీయ పార్టీగా ఒక అవతరించి ఈరోజు మేము జనాల్లోకి పోతా ఉంటే జనాలు స్వాగతించినారు. దానికోసం కదా బెంబేలెత్తి భయపడిపోతా ఉండవు పిరికి ముఖ్యమంత్రి, నువ్వు పులివెందుల పులివెందుల అని చెప్పుకుంటావు. ఈరోజు మియా మియాం అని చెప్పి ప్రజల్లో తిరుగుతూ బ్యాండేజీలు కట్టుకుని సానుభూతి అయిన సానుభూతి సంపాదించుకునే అనుకూడదు దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో అది ఎదుగురు సందిన జగన్మోహన్ రెడ్డి మీ ద్వారా తెలియజేస్తా ఉంటా.
సో ఇప్పుడు ఎన్నికల ప్రచారం అనేది క్లైమాక్స్కి వచ్చింది కదా, మీ అంచనా ప్రకారం ఎన్ని సీట్లు కూటమి కైవసం చేసుకోబోతుంది?
ప్రజలు నిర్ణయిస్తారండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఐదు కోట్ల మంది ప్రజల్ని సంరక్షించడానికి పుట్టిన కూటమి. దీనికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అంత వ్యతిరేకత ఈరోజు ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో కానివ్వండి, కింద స్థాయి వ్యక్తుల దగ్గర నుంచి కానివ్వండి, సామాన్యుడు కూడా ఈరోజు ఉపాధి అవకాశాలు లేవే. ఉపాధి అవకాశాలు చూపించినావు జగన్ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో? దానికి సమాధానం చెప్పు. నువ్వు ఏం చేశావో ఈ ప్రజలకు సమాధానం చెప్పి నువ్వు ప్రచారంలో ఓటు అడిగి నీకు హక్కు తప్ప ఏమీ చేయకుండా సానుభూతితో నువ్వు సంపాదించుకోవాలనుకుంటే ప్రజలు నిన్ను తరివి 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 కొడతారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో మళ్ళీ ఆడకే పోయే పరిస్థితి త్వరలోనే ఉంది. మా యొక్క కూటమిని ప్రజలు ఆదరించినారు ఆదరించినారు కాబట్టి ప్రతి నియోజకవర్గం కూడా ప్రజలు మా యొక్క కూటమిని స్వాగతిస్తున్నారు. రేపు ఆ కూటమికి ఓటేసే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. మాది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు మేము కైవసం చేసుకోవాలనేదే మా యొక్క సిద్ధాంతం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలనుకుంటే కనుక ఇలాంటి దుర్మార్గుడిని మళ్ళీ మళ్ళీ చట్టసభలోకి రప్పించకూడదు. బూతు పురాణాలు మాట్లాడేవాడిని, క్రిమినల్ యాక్టివిటీ ఉండేవాడిని, హత్యలు చేసేవాడిని, హత్యలు చేయించేవాడిని మళ్ళీ మళ్ళీ శాసనసభ లాంటి దేవాలయం లాంటి శాసనసభల్లో కానివ్వండి, దేవాలయం లాంటి పార్లమెంట్లో కూడా అడుగు పెట్టకూడదు అంటే ఈ ప్రజానికం ప్రతి ఒక్కడు కూడా కూటమిని గెలిపించాలి. నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై సీట్లు వస్తుంది అనేది మా యొక్క కైవసం చేసుకుంటాం అనేది మా యొక్క ధీమా. ప్రజలు కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి క్రిమినల్స్ని మళ్ళీ మళ్ళీ దేవాలయం లాంటి శాసన శాసనసభకు కానివ్వండి, పార్లమెంట్కి కానీ పంపించకూడదని కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టే మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. ఇరవై ఐదు ఎంపీ సీట్లు కూడా కైవసం చేసుకుంటాం.